Hello friends, welcome to Anvi Diaries. ఈరోజు మనం నోరూరించే mamidi tandra ఎలా చేసుకోవాలో చూద్దాము. మన నైంటీ కిడ్స్కి అయితే న్యాచురల్ అంటే బాగా తెలుసు, ఆ మెమొరీసే వేరు అసలు. ఇప్పుడు దొరుకుతుందో లేదో నాకు తెలియదు. మామిడి పండ్ల సీజన్ అయిపోతుంది కదా, ఈ సీజన్ అయిపోయేలోపు ఇలా mamidi tandra చేసుకొని పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు నిలువ ఉంటాయి. ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా నేను టూ కేజీస్ మ్యాంగోస్ వరకు తీసుకున్నాను పండినవి. వీటిని పీల్ ఆఫ్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఆ మిక్సీ పట్టుకున్న క్లిప్పింగ్ మిస్ అయిందండి. సో మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయిలో ఆ పేస్ట్ ఇందులో వేసుకోండి. mango పేస్ట్ మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించండి. ఇలా ఉడికిస్తే ఏమవుతుందంటే చిన్న చిన్న బబుల్స్ అనేవి మనకి వస్తుంది. అప్పటి వరకు ఉడికించండి, ఒక టూ మినిట్స్ సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఉడికించండి, లేకపోతే అడుగు అనేది అంటుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లే లో టు మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వరకు ఉడికించాలి. ఇది కొంచెం థిక్గా అయ్యి చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందులో హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ ఇష్టం లేని వాళ్ళు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. హెల్తీగా తినాలనుకుంటే బెల్లం అయినా పర్వాలేదు, ఏదైనా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలపండి, లేకపోతే అడుగనేది అంటుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక three to four minutes low to medium ఫ్లేమ్లో బాగా ఉడికించుకున్న తర్వాత మంచిగా థిక్గా అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ కానీ ఏదైనా మీకు అవైలబుల్లో ఇలా ఉన్నాయి తీసుకొని గీ అంతా రాసి మనం చేసుకున్న mango జ్యూస్ ఇది ఉడికించుకున్నాం కదా, దాన్ని ఆ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయండి. చూసారా, ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలి. మరీ సన్నగా చేయకూడదు, మరీ లావుగా చేయకూడదు, ఈక్వల్గా రావాలి. అవసరమైతే మీరు ఇలా చేత్తో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అనొచ్చు, అప్పుడు ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. ఎండ లేకపోతే మీరు ఫ్యాన్ కింద ఒక two days forty eight hours పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఎండ కింద ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టాను. చూసారా, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఎంత బాగా వచ్చిందో. మనకి స్టిక్కీనెస్ ఉండకూడదు, ముట్టుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలా వచ్చిందంటే బాగా ఎండినట్టు. ఇలా వచ్చే వరకు మీరు ఎండబెట్టుకోవాలి, ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ. ఇప్పుడు దాన్ని మీకు నచ్చిన షేప్లో చేయొచ్చు. నేను ఎలా ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు. ముందుగా ఈక్వల్గా ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ కాలమ్స్ గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న రోల్స్ లాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా పిల్లలకి లంచ్ బాక్స్లా కూడా పెట్టొచ్చు. అప్పుడప్పుడు మనం ఈవినింగ్ స్నాక్స్లా తినొచ్చు, క్యాండీ బార్స్ లాగా. చాక్లెట్స్ బదులు ఇవి తింటే హెల్త్కి కూడా మంచిది.
ఇలా రోల్స్లా అయినా చేసుకోవచ్చు. లేదు ఇలా రోల్స్ ఇష్టం లేదు అని అంటే డైమండ్ షేప్స్లా కూడా కట్ చేసుకోవచ్చు. అది ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయా, చాలా చాలా tasty గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe.